జాతిపిత మహాత్మా గాంధీకి సాధిద్దాం. మహాత్మా గాంధీ ఆశయాలను, మహాత్మా గాంధీ ఆశయాలను శిక్షించాలి. కల్వకుర్తిలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే, కల్వకుర్తిలో గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే చర్యలు తీసుకోవాలి. దుండగులపై వెంటనే, ధ్వంసం చేసిన దుండగులపై చర్యలు తీసుకో దుండగులపై వెంటనే వర్ధిల్లాలి ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం. జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహాన్ని కల్వకుర్తి పట్టణ కేంద్రంలో కొంతమంది అరాచకవాదులు ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తుంగతుర్తి మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్యులందరికీ సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి మాజీ ఎంపీపీ రాములు గారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, గతంలో జరిగిన కొన్ని సంఘటనల ఎడల కూడా ప్రభుత్వానికి నివేదించినప్పటికీ చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇలాంటి మళ్ళీ మళ్ళీ చర్యలు పునరావృతం అవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం దుండగులను కఠినంగా శిక్షించి ధ్వంసం చేసిన.